నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ వైజాగ్ లో భారీ భూకంపం సంభవించడం అయితే జరిగింది ఈరోజు పొద్దున్న తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషాలు లేదా నాలుగు గంటల ఇరవై నిమిషాల సమయంలో మనకి ఈ భారీ భూకంపం సంభవించడం జరిగింది సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఆ సమయంలో మనకి చాలా మంది ప్రజలు నిద్రపోయి ఉంటారు కాబట్టి అంతగా ఎవరికి తెలియకపోయినా కొంతమంది మాత్రం వేచి ఉండడంతో ఈ భూకంపం శబ్దాన్ని విని భూకంపం వచ్చిందనైతే వాళ్ళు అప్రమత్తం అవ్వడం జరిగింది అలాగే దగ్గరలో ఉన్న భీమ్లి బీచ్లో అయితే పద అడుగుల లోతులో మనకి సంభవించడం జరిగింది అని అయితే మనకి శాస్త్రవేత్తలు చెప్పడం జరుగుతుంది మనకి ఎక్కడైనా సరే భూకంపం వచ్చే ముందు కొంచెం ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది అలాంటిది ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా సడన్ గా ఇలా భూకంపం రావడం అయితే ప్రజల్లో కొంచెం భయభ్రాంతులు అవ్వడం జరుగుతుంది సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే తెల్లవారుజామున మనకి నాలుగు గంటల పదిహేను నిమిషాల సమయంలో మనకి ఈ భూకంపం రావడం జరిగింది అక్కడ వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే మనకి భీమ్లీ బీచ్ రోడ్డు సమీపంలో అయితే మనకి కొన్ని కొన్ని చోట్ల రోడ్లు బ్రేక్ అయిపోవడం మనకి కనిపిస్తుంది ఆ రావడం అయితే ఒక రెండు మూడు సెకండ్లే భూమి కంపించినా సరే అక్కడ రోడ్లు అయితే మనకి ఎలా విరిగిపోయాయో మనకి అర్థమవుతుంది సో వచ్చిన రెండు మూడు సెకండ్లకే ఇలా ఉంది సో రిక్టర్ స్కేల్ అయితే మనకి ఇక్కడ తీవ్రత చూసుకున్నట్లయితే మూడు పాయింట్ ఏడు తీవ్రత మనకి నమోదైనట్టు తెలుస్తుంది ఇది అంత డేంజర్ కాకపోయినా సరే వచ్చింది కాబట్టి ఇంకా ఇది మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉందా ఈ రోజు లేకపోతే ఏంటి జస్ట్ ఈ ఒక్కసారి వచ్చి వెళ్ళిందా ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు దీని మీద అయితే మనకి శాస్త్రవేత్తలు లోతుగా పరిశీలించడం జరుగుతుంది అసలు ఎక్కడ సంభవించింది ఏంటి అనేది అయితే మనకి కొంచమే క్లారిటీ ఉంది భీమ్లీ బీచ్ లో మనకి కొంచెం అడుగుల లోతులో మనకి రావడం సంభవించింది అని అయితే చెప్పడం జరుగుతుంది ఈ రోజు మళ్ళీ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేకపోతే ఏంటి అనేది అయితే మనకి తెలియదు ప్రెసెంట్ అయితే వైజాగ్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో అయితే కొన్ని కొన్ని చోట్ల రావడం జరిగింది భీమిలి అలాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా వచ్చింది సో చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా ప్రజెంట్ అయితే మనకి అప్రమత్తంగా ఉన్నట్లు తెలుస్తుంది అంత తెల్లవారుజామున రావడం వల్ల చాలా మంది ప్రజలకి అయితే కొంతమందికి అయితే తెలియదు కొంతమంది అయితే ఆ శబ్దాలు విని లేవడం జరిగింది ఏంటి అని చూసుకున్నట్లయితే భూకంపం వచ్చినట్లు వాళ్ళు గుర్తించడం జరిగింది సో మొత్తానికి చూసుకున్నట్లయితే జస్ట్ వచ్చి వెళ్ళిపోయిందా లేదు ఈ రోజు ఏమైనా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి అనేది అయితే మనకి శాస్త్రవేత్తలు పరిశీలించడం జరుగుతుంది సో ఏదేమైనా కానీ వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నవారు అలాగే భీమ్లీ బీచ్ కి దగ్గర ఉన్న వాళ్ళైతే కొంచెం అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి